కరోనా మహమ్మారి మానవాళి ఆరోగ్యాన్ని ఏ విధంగా దెబ్బతీసిందో అందరికీ తెలిసిందే. కరోనా తగ్గినా దాని ప్రభావం పోస్ట్ కోవిడ్ రూపంలో చూపిస్తూనే ఉంది. ఈ మహమ్మారి మనిషిలోని ఇమ్యూనిటీని దారుణంగా దెబ్బతీసింది. దీంతో ప్రజలు ఇమ్యూనిటీ పెంచుకునేందుకు రకరకాల మార్గాలు అవలంబిస్తున్నారు. అయితే నిపుణులు పౌష్టికాహారంతో సహజంగా శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుకోవాలని సూచిస్తున్నారు. అందుకు ప్రకృతి నుంచి సహజంగా లభించే పండ్లు, కూరగాయల ద్వారా పొందొచ్చని సూచిస్తున్నారు. ఈ క్రమంలో రోజు ఉసిరి రసం తీసుకుంటే శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుందని సూచిస్తున్నారు.
శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే చాలా సమస్యలు వస్తాయి. అందుకే దానిని తగ్గించుకోవాలి. ఉసిరిని జ్యూస్లా చేసి తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ సమస్య తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్న ఉసిరి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉసిరి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం శరీరంలో వాపును తగ్గిస్తుంది. కీళ్ల నొప్పులను దూరం చేస్తుంది. ఇది గ్యాస్ట్రిక్ రసాయనాలను ప్రేరేపిస్తుంది. పోషకాల శోషణను మెరుగుపరుస్తుంది. జీర్ణ సమస్యలను నివారిస్తుంది. విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉండే ఉసిరి జీవక్రియను మెరుగుపరుస్తుంది. బరువు నిర్వహణకు తోడ్పడుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇది మధుమేహ నిర్వహణకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఉసిరి ఒక నిర్విషీకరణ ఏజెంట్గా పనిచేస్తుంది. మెరుగైన ఆరోగ్యం కోసం టాక్సిన్స్ను బయటకు పంపుతుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. యూవీ నష్టం నుండి రక్షిస్తుంది. చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉసిరిలోని పోషక గుణాలు వెంట్రుకల కుదుళ్లను బలోపేతం చేస్తాయి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. గుండె ఆరోగ్యానికి ఇది చేసే మేలు అంతా ఇంతా కాదు. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడం ద్వారా గుండెను కాపాడుతుంది. అధిక రక్తపోటు రాకుండా అడ్డుకుంటుంది. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఉసిరికాయలను గింజలు లేకుండా ముక్కలుగా కట్ చేసి దీనికి నీటిని కలిపి జ్యూస్ లాగా చేయాలి. తర్వాత అవసరం అనుకుంటే వడగట్టుకోవాలి, లేదంటే అలానే తీసుకోవచ్చు. దీనిలో కొద్దిగా తేనె, అల్లం, మిరియాల పొడి లేదా ఉప్పు వేసి తాగాలి. ఇలా రెగ్యులర్గా తాగితే రిజల్ట్ ఉంటుంది. ఉసిరి రోజు మితంగా తీసుకునే చాలామందిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపించవు. కానీ కొందరిలో జీర్ణ అసౌకర్యం, అతిసారం లేదా అలర్జీ వంటి ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి రోజువారీ ఆహారంలో ఉసిరిని యాడ్ చేసుకోవాలనుకునేవారు ముందుగా ఆరోగ్య నిపుణులను సంప్రదించి వారి సలహాను పాటించటం మంచిది.